Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్న మాట హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 14వ వచనము, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును. బైబిల్ గ్రంథంలో ఆశీర్వాదం అనే పదం వినినప్పుడు గుర్తుకు వచ్చే వ్యక్తే అబ్రహాము. అబ్రహాము ఏ ఏ విషయాలలో ఆశీర్వదింపబడ్డాడు అంటే అన్ని విషయములలో ఆశీర్వదింపబడ్డాడు. దేవుడు అబ్రహామునకు ఇచ్చిన బిరుదు ఏంటో తెలుసా? స్నేహితుడు అని. దేవుడు అబ్రహామును ఆశీర్వదించడానికన్నా ముందు అబ్రహాము దేవునితో స్నేహం చేశాడు. ఈ లోకంలో మనకి ఎంతోమంది స్నేహితులు ఉంటారు. మంచివారితో స్నేహం చేస్తే మంచి లక్షణాలు వస్తాయి, చెడ్డవారితో స్నేహం చేస్తే చెడు లక్షణాలు వస్తాయి. అయితే అబ్రహాము వలె మనము దేవునితో స్నేహం చేస్తే ఆయన లక్షణాలు, ఆయన స్వభావం మనలోనికి వస్తుంది. నీవు, నీ కుటుంబం, నీ ఆత్మీయ స్థితి, నీ వ్యాపారం, నీ ఇల్లు, నీకు కలిగిన అంతటికీ ఆశీర్వాదం కలగాలి అని ఎదురు చూస్తున్నావా? అయితే ఈ లోక స్నేహాన్ని రద్దు చేసి దేవునితో స్నేహం మొదలుపెట్టు. ఆశీర్వాదం నీ జీవితంలోనికి అడుగుపెడుతుంది. ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్.